Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేస్తున్న 6 గ్యారెంటీల లబ్ధిని పొందేందుకు ఈ అప్లికేషన్ ఫారంలో అడిగిన అన్ని వివరాలను కరెక్ట్గా నింపాల్సి ఉంటుంది. prajapaalana దరఖాస్తులను ఎలా నింపాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా దరఖాస్తు సంఖ్య, ఇది ఆఫీస్ పర్పస్ అండి. ఆ ఫోటో పైన బాక్స్ వదిలేయాలి. తర్వాత మనము కుటుంబ వివరాల కింద మీరు కొన్ని వివరాలు రాయాల్సి ఉంటుంది. పూర్తి పేరు రాయాలండి మన ఇనిషియల్తో. ఇక్కడ స్త్రీయా పురుషుడా ఇంటి యజమాని రాయాలి. తర్వాత మీరు ఏ కులమో, ఎస్సీ, ఎస్టీ, ఇంకా బీసీ, మైనారిటీ, ఇంకా ఇతరులు ఏదైనా అయితే అక్కడ ఫిల్ చేయాలి. నెక్స్ట్ పుట్టిన తేదీ, అలాగే మనము ముందుగా డేట్ రాసిన తర్వాత నెల రాసి ఏ సంవత్సరమో రాయాలి పుట్టిన తేదీ దగ్గర. అలాగే తర్వాత మీ ఆధార్ నంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ నెంబర్ రాసాక రేషన్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీకు నెక్స్ట్ 7th number వచ్చేసి మొబైల్ నెంబర్ అండి. మీరు మొబైల్ నెంబర్ రాస్తే మనకు రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు మనకి మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం కోసం. తర్వాత మీరు వృత్తి వ్యవసాయమా, రైతువా, కూలియా ఏదైతే అది మీరు వృత్తి దగ్గర రాయాల్సి ఉంటుంది. తర్వాత మనము కుటుంబ సభ్యుల వివరాలు, మనకి 9th కాలం వచ్చేసి కుటుంబ సభ్యుల వివరాలు. ఫస్ట్ క్రమ సంఖ్య, కుటుంబంలో ఉన్న సభ్యులందరి పేర్లు కూడా ఇప్పుడు ఇక్కడ పిల్లలు, భార్య నేమ్స్ ఎంట్రీ చేయాలి. ఫస్ట్ క్రమ సంఖ్య దగ్గర నంబర్ వేసి భార్య నేమ్ రాసి, తర్వాత దరఖాస్తుదారునితో సంబంధము, తర్వాత లింగము స్త్రీ లేదా పురుషుడు, పుట్టిన తేదీ, అలాగే ఆధార్ నెంబర్ అయితే ఎంట్రీ చేయాలి. తర్వాత కూతురు, దరఖాస్తుదారునితో సంబంధము, లింగము స్త్రీ, పుట్టిన తేదీ, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వేసేసి అలాగే వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ బాబు ఉంటే కనుక కుమారుడు అని పెట్టేసి దరఖాస్తుదారునితో సంబంధము, అలాగే పురుషుడు, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు ఇవన్నీ కూడా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనము ఇప్పుడు సెకండ్ పేజీకి వెళ్దాము. ఈ ఫస్ట్ పేజీలో ఉన్న వివరాలన్నీ కూడా కుటుంబ వివరాలండి. ఇప్పుడు మనము ఈ దరఖాస్తు సంఖ్య వదిలేసి కింద ఇంటి యజమాని ఫోటో అయితే స్టిక్ చేయాలి అక్కడ. తర్వాత ఇప్పుడు మనము నెక్స్ట్ పేజ్ చూసినట్లయితే ఇక్కడ చిరునామా, ఇంటి నెంబర్ అండి. ఇక్కడ ఫస్ట్ లైన్లో ఇంటి నెంబరు, వీధి, మీది ఏ వీధియో అది రాసేయండి. మీ గ్రామము, మున్సిపాలిటీయా, అలాగే వార్డు నెంబరు, మీ మండలం ఏంటి, జిల్లా ఏంటి రాసేయండి. తర్వాత అభయహస్తము గ్యారంటీ పథకాలు లబ్ధి పొందటానికి వివరాలు, కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి. ఇప్పుడు మహాలక్ష్మి పథకం చూస్తాము. ప్రతి నెల 2500 ఆర్థిక సాయం కొరకు ఇక్కడ పైన టిక్ చేయండి. అలాగే 500 గ్యాస్ సిలిండర్కి ఇక్కడ టిక్ చేయండి. అలాగే గ్యాస్ కనెక్షన్ నెంబరు, ఇంకా మీరు భారత్ గ్యాసా ఇండియన్ గ్యాసా అదొకటి రాయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు అయితే వాడతారో ఆ గ్యాస్ సిలిండర్ల సంఖ్య కూడా ఇక్కడ రాసేయండి. నెక్స్ట్ మనము రైతు భరోసా పథకం చూద్దాము. ఈ రైతు భరోసా 6 గ్యారంటీల లబ్ధి పొందే పథకాలలో రైతు భరోసా పథకం ఒకటి. రైతులకి ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు మీరు రైతు అయితే కనుక రైతు దగ్గర టిక్ చేయండి. ఒకవేళ మీరు కౌలుకు చేస్తున్నట్లయితే కౌలు బాక్స్లో టిక్ చేయండి. అలాగే పట్టాదారు పాసు పుస్తకం నెంబర్ అండి, మీరు మీ దగ్గర భూమి పట్టాదారు పాసు పుస్తకం మీద ఉన్న నంబర్ ఎంటర్ చేయండి. అలాగే ఇక్కడ సర్వే నెంబరు, భూమి విస్తీర్ణం కూడా అడిగారు. ఒకవేళ మీరు కౌలు రైతు అయితే కనుక సాగు చేస్తున్న భూమి వివరాలు కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంకా మీకు పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు, కౌలు రైతులు మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో వాళ్ళ పాస్బుక్ నెంబర్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే భూమి వివరాలండి, ఇక్కడ కింది దాంట్లో మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు, ఎకరానికి 15,000 అన్నారు కదా. అలాగే మీరు సాగు చేస్తున్న సర్వే నెంబర్స్ విస్తీర్ణం ఈ కింది కాలంలో రాయాల్సి ఉంటుంది. అలాగే ఇంకా వ్యవసాయ కూలీలకి ఏటా 12,000 రూపాయలు మీకు ఇక్కడ ఈ కాలంలో టిక్ చేయండి. ఉపాధి హామీ కార్డు నెంబర్, ఒకవేళ మీకు ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటే కనుక ఈ కింది కాలంలో టిక్ చేయండి. ఇప్పుడు మనకి 6 గ్యారంటీల లబ్ధి ఫారంలో మనకు నెక్స్ట్ ఉన్న కాలం వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం కావాలనుకుంటే ఈ కాలం టిక్ చేయండి. అమరవీరులు మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉద్యమకారులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని అయితే కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మీది ఒకవేళ అమరవీరుల కుటుంబం అయితే కనుక ఇక్కడ టిక్ చేయండి. నెక్స్ట్ దీంట్లో అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు, ఇంకా వాళ్ళ అమరులైన సంవత్సరము, ఇంకేమైనా ఎఫ్ఐఆర్ నంబరు, వాళ్ళ డెత్ సర్టిఫికెట్ నెంబరు, ఇవన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పేజీలో గృహజ్యోతి పథకం. కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మీ నెలసరి గృహ విద్యుత్తు వినియోగము 0 to 100 యూనిట్లు అయితే టిక్ చేయండి. 100 నుంచి 200 యూనిట్ల విద్యుత్ వినియోగిస్తారా, అలాగే 200 యూనిట్ల పైన వినియోగిస్తారా, దీంట్లో మీది ఎంత విద్యుత్ వినియోగం అయితే అక్కడ టిక్ చేయండి. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మీకు మీటర్ కనెక్షన్ ఉంటుంది కదండి, ఆ సంఖ్య ఎంటర్ చేయండి.
చేయూత పథకం. చేయూత పథకం కింద నెలకి 4,000 రూపాయలు మరియు దివ్యాంగుల పెన్షను 6,000 రూపాయలు పొందేందుకు ఈ కింది వివరాలను తెలపండి. ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేయని అవసరం లేదు. దివ్యాంగులైతే ఇక్కడ టిక్ చేయండి. సదరం సర్టిఫికెట్ నంబర్ ఎంటర్ చేయండి. ఇతరులు వృద్ధాప్య పెన్షన్ గురించి మీరు అప్లై చేస్తున్నారా లేదా గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికుల జీవన భృతి, ఒంటరి మహిళ జీవన భృతి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, పైలేరియా బాధితులు, బీడీ టీకేదారు జీవన భృతి. వీటిలో మీరు దేనికైతే అప్లై చేయాలనుకుంటున్నారో అక్కడ టిక్ అయితే చేయండి. ప్రగతి పథం సకల జనహితం మన ప్రజాప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ అభయహస్తం మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా, prajapaalana దరఖాస్తు ఫారం అయితే ఇదండి. ఈ దరఖాస్తు ఫారంతో ఇవ్వవలసిన జిరాక్స్లు అండి. ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ప్రతి అండి. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నానని చెప్పేసి సంతకం లేదా వేలిముద్ర పెట్టి మీరు పేరు తేదీ వేస్తే సరిపోతుంది. లాస్ట్కి మనకి లాస్ట్లో మనము ఈ దరఖాస్తు ఫారంను అధికారికి సమర్పించినప్పుడు అధికారి మీరు ఏ స్కీమ్స్కి అయితే prajapaalana దరఖాస్తు రసీదు స్వీకరించి మహాలక్ష్మి పథకమా, గృహలక్ష్మియా, చేయూత పథకమా, ఇందిరమ్మ పథకమా, మీరు దేనికి అర్హులో అక్కడ అధికారి టిక్ చేసి మీకు దరఖాస్తు సంఖ్య వేసైతే అధికారి సంతకం చేసి రసీదు ఇవ్వటం జరుగుతుంది. కింద గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నెంబర్ ఇవన్నీ కూడా ఫిల్ చేసి అధికారి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.